హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో సంవత్సరం పాటు నిలువ ఉండేలాగా గోంగూర పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. గోంగూర నిల్వ పచ్చడి మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. అండ్ ఈ నిల్వ పచ్చడికి మనం పక్కాగా కొలతలు తీసుకొని కొన్ని టిప్స్ కనుక ఫాలో అవుతే చాలా రుచిగా వస్తుంది. అలాగే మనకి పాడవకుండా సంవత్సరం పాటు నిల్వ కూడా ఉంటుంది. మరి ఇది ఎలా చేయాలో చూసే ముందుగా ఫుల్ వీడియోకి లైక్ చేసేయండి. సో స్టార్ట్ చేసేద్దాం. నేను ఇక్కడ గోంగూర నిల్వ పచ్చడి చేసుకోవడం కోసం 1 కిలో గోంగూర తీసుకున్నానండి. అంటే 4 కట్టలు తీసుకున్నాను అనమాట. అది కూడా నార్మల్గా అంటే పుల్ల గోంగూర ఉంటుంది కదా, ఆకులు కొంచెం రెడ్గా ఉంటాయి. అది కాకుండా మంచి గోంగూర తీసుకున్నాను. ఇవి ఆకులు కొంచెం చూపిస్తున్న విధంగా పెద్దగా ఉంటాయి, అలాగే గ్రీన్ కలర్లో ఉంటాయండి. ఈ ఆకు ఏంటంటే పులుపు ఉండదన్నమాట మనకి. సో పుల్ల గోంగూర కావాలంటే అది కూడా తీసుకోవచ్చు. నేనైతే మంచి గోంగూర తీసుకున్నాను. ఇది అస్సలు పులుపు ఉండదు అండ్ టేస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది దానికన్నా కూడా. ఇది మనం తీసుకున్న గోంగూరని శుభ్రంగా వాష్ చేసేసుకుని తడి లేకుండా ఒక కాటన్ క్లాత్ పై వేసుకుని 2-3 గంటల పాటు ఆరబెట్టుకుంటే ఈ విధంగా పొడి పొడిగా వస్తుందండి. ఎక్కడ కూడా తడి ఉండకూడదు. అలా అని ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ ఆరబెట్టకూడదు అనమాట. నీడలో తడంతా పోయే వరకు 3 నుంచి 4 గంటల పాటు అన్నా కూడా ఆరబెట్టుకోవాలి. తర్వాత నేను ఇక్కడ తీసుకున్న 1 కిలో గోంగూరకి కూడా 200 గ్రాముల ఎండుమిర్చి తీసుకున్నానండి. మనం ఇలా పచ్చళ్ళ కోసం తీసుకునేటప్పుడు ఎండుమిర్చి కూడా కాస్త కారం ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. అలాగే రెడ్గా ఉండే మిరపకాయలు తీసుకుంటే పచ్చడి కూడా బాగా కనిపిస్తుంది. అండ్ ఎండుమిర్చిని కొంచెం నేతితో కొంతసేపు ఎండలో పెట్టుకున్నానండి. అలా బాగా ఎండిన తర్వాత ఒకవేళ వాటికి తొడుములు ఉంటే కనుక తీసేసుకోండి. అవి తీసేసుకుని ఈ విధంగా మనం కట్ చేసుకోవాలన్నమాట. ఎండుమిర్చిని ఒక 2-3 ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అలా కట్ చేసుకున్నప్పుడు లోపల ఉండే సీడ్స్ కూడా ఏమాత్రం బయట పడిపోకుండా జాగ్రత్తగా అందులోనే ఉంచుకోవాలి. ఎందుకంటే స్పైసీనెస్ అంతా కూడా ఆ సీడ్స్లోనే ఉంటుంది. తర్వాత ఇక్కడ చింతపండు కూడా తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ 1 కిలో గోంగూర తీసుకున్నాను కాబట్టి దానికి 200 గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను అనమాట. ఎండుమిర్చి ఎలా తీసుకున్నామో చింతపండు కూడా సేమ్ అలానే తీసుకున్నాను. అయితే నేను తీసుకున్న గోంగూర పులుపు ఉండదని చెప్పాను కదండి, అందుకోసం 200 గ్రామ్స్ తీసుకున్నాను. ఒకవేళ మీరు పుల్ల గోంగూర కనుక తీసుకుంటే 150 గ్రామ్స్ చింతపండు తీసుకుంటే సరిపోతుందన్నమాట. మనం తీసుకున్న చింతపండుకి లోపల సీడ్స్ కానీ అలాగే పైన తొక్కలు కానీ సన్నగా కాడల్లా ఉంటాయి కదండి పీచు, అవేమీ లేకుండా కూడా మొత్తం తీసేసుకోవాలన్నమాట. అలాంటివి ఏమైనా ఉండిపోతే మనకి పచ్చడి మళ్ళీ త్వరగా పాడైపోతుంది. సో నేను చూపిస్తున్న విధంగా ఆ కాడలు, తొక్కలు అండ్ పిక్కలు ఏమైనా ఉంటే మొత్తం అన్నీ కూడా వేరు చేసేసుకుని ఈ విధంగా అంతా కూడా రెడీగా పెట్టేసుకోవాలి. అండ్ ఇది కూడా కాసేపు ఎండలో పెట్టుకుంటే మంచిదండి, అంటే తడేమి లేకుండా ఉండడం కోసం అనమాట. సో అన్నీ అయితే ఈ విధంగా తీసేసుకుని రెడీగా పెట్టేసుకున్నాను నేను కూడా.
ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దానికోసం పెద్దగా ఉండే ప్యాన్ ఒకటి స్టవ్ పై పెట్టుకుని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నేను పల్లి నూనె యాడ్ చేసుకున్నాను. నూనె బాగా మరిగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు ఉన్నాయి కదండి, లోపల సీడ్స్తో పాటు వేసేసుకోవాలి. ఎండుమిర్చి అలాగే అందులో సీడ్స్ కూడా బాగా వేగితే పచ్చడికి మంచి రుచి వస్తుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని అంతా కూడా కలుపుకుంటూ ఎండుమిర్చిని బాగా వేయించుకోవాలి. ఎండుమిర్చిని వేయించుకునేటప్పుడు కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే కనుక అడుగు నుండే సీడ్స్ ముందుగా వేగిపోతాయి అన్నమాట. మళ్ళీ కొంచెం చేదు వచ్చేస్తుంది. ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకుంటే ఈ విధంగా కలర్ వస్తుంది. అప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలన్నమాట. మొత్తం సీడ్స్ కూడా తీసేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఏమీ ఆయిల్ యాడ్ చేయకుండా ఉన్న ఆయిల్లోనే మనం ముందుగా కడిగి ఆరబెట్టుకున్న గోంగూర ఉంది కదండి, అది మొత్తం వేసేసుకోవాలి. అంటే ప్యాన్ పెద్దది ఒకేసారి వేసేసుకోవచ్చు. చిన్న ప్యాన్ ఉంటే కనుక మనం 2-3 పార్ట్లుగా వేయించుకుంటే సరిపోతుంది. గోంగూర వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి అడుగు నుంచి కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే ఆ వేడికి గోంగూర దగ్గర పడడం అయితే స్టార్ట్ అవుతుందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మన నిలవ పచ్చళ్ళకి చేసుకునేటప్పుడు ఓన్లీ ఆ ఇంగ్రీడియంట్సే కాకుండా వాడే పాత్రలు కూడా ఎక్కడ తడి లేకుండా చూసుకోవాలి. అంటే గరిటె కానీ మిక్సీ జార్ కానీ ఇలాంటి ప్యాన్ కానీ ఏదైనా యూస్ చేస్తుంటే తడి లేకుండా ఉంటే కనుక మనకి అవి చెమ్మ తగలకుండా ఉంటాయి. సో గోంగూర కూడా 2-3 నిమిషాలకి బాగా మగ్గిపోతుందండి. ఈ విధంగా చూసారు కదా, ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని చల్లార్చుకోవాలి. తర్వాత స్టవ్ పై వేరే ప్యాన్ పెట్టుకుని ఇందులోకి 150 గ్రామ్స్ వరకు ఉప్పు యాడ్ చేసుకుంటున్నానండి. ఉప్పు కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ముందుగా ఎక్కువ వేసుకోవద్దు అనమాట. సో లో ఫ్లేమ్లో ఉంచి ఉప్పును కూడా వేయించుకోవాలి. అంటే ఉప్పులో కూడా ఎక్కడ చెమ్మ లేకుండా ఉండడం కోసం ఒకసారి అలా వేయించుకుంటున్నాను. ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఉప్పులో తేమ అంతా కూడా ఆరిపోయే వరకు వేయించుకుంటే చాలు. వేయించుకున్న ఉప్పు అంతా కూడా బౌల్లోకి తీసేసుకోవాలండి. తర్వాత ఈ ప్యాన్లోకి 250 ml water add చేసుకోవాలన్నమాట, చింతపండు ఉడికించుకోవడం కోసం. సో వాటర్ వేసి హై ఫ్లేమ్లో ఉంచుకుని వాటర్ బాగా మరగాలి. అలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చింతపండు అంతా కూడా ఈ వాటర్లోకి వేసి మొత్తం అంతా కూడా వాటర్లో మునిగేలాగా కలుపుకోవాలి. తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకుంటే 4 to 5 minutes పాటు ఉంచితే మనకి దగ్గర పడిపోతుందండి. అంటే బాగా కుక్ అయిపోతుంది అనమాట. అలా మొత్తం అంతా కూడా ఉడికిపోవాలి. అలా ఉడికిన తర్వాత వాటర్ ఏమీ లేకుండా బాగా దగ్గరకు అవుతుంది కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని కూడా పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై వేరే ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఒక అర లీటర్ వరకు పల్లి నూనె వాడుతున్నానండి, లేదంటే నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత 2 వెల్లుల్లిపాయలు తీసుకుని పైన పొట్టంతా కూడా తీసేసి వేసుకుంటున్నానండి. ఇలా వెల్లుల్లి రెబ్బలు మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. వెల్లుల్లి హెల్త్కి చాలా మంచిది కాబట్టి అవి వేసుకుని అవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఒక 1 టీ స్పూన్ ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 5-6 ఎండుమిర్చి కూడా కట్ చేసి వేసుకున్నానండి. తర్వాత కరివేపాకు కూడా 3 రెమ్మలు వేసుకున్నాను. ఇది కూడా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న తర్వాతే వేసుకోవాలండి. కరివేపాకు కూడా తడిగా ఉన్నప్పుడు వేయకూడదనమాట.
సో ఇవన్నీ వేసుకుని కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ హీట్కి మిగతావన్నీ కూడా తర్వాత వేగుతాయి. మనం మొత్తం అన్ని వేగే వరకు ఉంటే చల్లారేపాటికి మాడిపోతాయండి. అందుకోసం అలా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే బాగా వేగుతాయి. ఇప్పుడు మనం పచ్చడి గ్రైండ్ చేసుకోవడం కోసం మిక్సీ జార్ తీసుకుని తడి లేకుండా చూసుకోవాలి. అందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి ఉన్నాయి కదండి, అవన్నీ కూడా గింజలతో పాటు వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా వీటిని బ్లెండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి కాకుండా కారం కూడా వాడుకోవచ్చండి. అదైతే పచ్చికారం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న ఎండుమిర్చిని ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లోని ముందుగా వేయించి పక్కన పెట్టుకుని ఉప్పు ఉంది కదండి, అది వేసేసుకోవాలన్నమాట. తర్వాత 2 వెల్లుల్లి రెబ్బలు తీసుకుని పైన పొట్టు తీసి ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. తర్వాత వేయించి పొడి చేసుకున్న మెంతిపిండి కూడా 1.5 టీ స్పూన్ వేసుకుంటున్నానండి. ఇది లేకపోతే కనుక అప్పటికప్పుడు వేయించుకుని మెంతులు కూడా ఇందులో వేసేసుకోవచ్చు. నేను ఇంకా పొడి ఉందని చెప్పి వేసేసుకున్నాను. సో ఇవన్నీ కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఇలా గ్రైండ్ చేసేసుకుని దీన్ని కూడా మనం ఒక బౌల్లోకి తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో గోంగూర ఉంది కదండి, సో ఆ గోంగూర కూడా వేసుకుని అది ఉట్టిగా గ్రైండ్ అవ్వదు కాబట్టి ఉడికించి పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, అది కొద్దిగా వేసుకుని, అలాగే ఉప్పు, వెల్లుల్లి, మెంతిపిండి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ కొద్దిగా వేసుకుని, ఎండుమిర్చి గ్రైండ్ చేసుకున్నాం కదా అది కూడా కొద్దిగా వేసుకుని, ఇవన్నీ కూడా మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఈజీగా మొత్తం అంతా కూడా బాగా గ్రైండ్ అయిపోతుంది. అది కూడా బాగా మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి తినేటప్పుడు చాలా బాగుంటుంది. సో ఇలా గ్రైండ్ చేసుకుని దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మిగతా గోంగూర, చింతపండు, అలాగే వెల్లుల్లి అండ్ ఉప్పు గ్రైండ్ చేసుకున్న పేస్టు, ఎండుమిర్చి పేస్టు అన్నీ కూడా వేసుకుని పచ్చడిని 2-3 ట్రిప్పులుగా ఈ విధంగా గ్రైండ్ చేసి మొత్తం అంతా కూడా బౌల్లోకి తీసేసుకొని అన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత మనం ముందుగా పోపు పెట్టి ఉంచుకున్నాం కదండి, ఆయిల్ కూడా పూర్తిగా చల్లారిపోయి ఉంటుంది. ఆయిల్ అంతా కూడా ఇందులోకి వేసేసుకుని మొత్తం పోపుతో సహా మొత్తం అంతా కూడా బాగా కలుపుకుంటే మనకి గోంగూర పచ్చడి రెడీ అయిపోతుంది. కాకపోతే ఇలా వేసుకున్నప్పుడు ఆయిల్ ఎక్కువైనట్టు ఉంటుంది, కానీ అది కలిపేసరికి మొత్తం అంతా సరిపోతుందండి, పీల్చేస్తుంది అనమాట పచ్చడి అంతా కూడా. ఇలాంటి నిల్వ పచ్చళ్ళు చేసుకునేటప్పుడు కొద్దిగా ఆయిల్ కూడా ఎక్కువగా ఉంటేనే నిల్వ ఉంటాయండి. సో మొత్తం అంతా కూడా మనం ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత చూసారు కదా, ఎక్కడ కూడా ఆయిల్ ఎక్కువైనట్లేదు. అలా ఊరే కొద్దీ అయితే ఆయిల్ కూడా కనిపించదు అనమాట. కావాలంటే మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేడి చేసి యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా కలుపుకున్న పచ్చడిని ఒక గాజు సీసాలోకి తీసుకుని స్టోర్ చేసుకుంటే 1 ఇయర్కి పైన నిలువ ఉంటుందండి. అప్పటి వరకు కనుక మనకి తినకుండా మిగిల్చుకుంటే. సో మరి చూసారు కదండి గోంగూర నిల్వ పచ్చడి ఎలా చేయాలి అనేది, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అండ్ మీరు చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందంత కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి యూజ్ అవుతుంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరి ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.